సంక్రాంతి సందర్భంగా మన నూకలమర్రి.
మరి గెలిచిన వాళ్ళు మరి సంబరపడకుండా, ఓడిన వాళ్ళు బాధపడకుండా మళ్ళీ మరి రాబోయే సంక్రాంతి కూడా పెద్ద ఎత్తున మంచి పారితోషికాన్ని ఏర్పాటు చేసుకుని తప్పకుండా కూడా మరి ఆ కార్యక్రమంలో పాల్పంచుకునే విధంగా మరి ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మమ్మల్ని ఆహ్వానించినటువంటి నూకలమర్రి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుల వారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, గౌరవ శాసనసభ్యులు పెద్దలు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి తరఫున కూడా మీ అందరికీ నూతన సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
గ్రామ శాఖ అధ్యక్షులు గారు కోరగానే మరి మిత్రులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అందరినీ సంప్రదించి ఒక వినూత్న వేరే ఊర్లలో క్రికెట్ మ్యాచ్ కానీ లేకపోతే కబడ్డీ ఇవన్నీ సంక్రాంతి సంబరాల్లో కూడా భాగంగా జరుపుకుంటారు కాబట్టి మన ఊర్లో కూడా ఒక మహిళలకు ఒక ఈ సంక్రాంతి ముగ్గుల మీద అవేర్నెస్ తీసుకొచ్చేటువంటి ఆలోచన చేసి మరి తక్కువ సమయం లోపల నిన్ననే అనుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి మరి మన అనాతన సంప్రదాయాలను కాపాడుకుంటూ ఈ చిన్నపిల్లలను కూడా వారి యొక్క ప్రతిభను మరి చాటుకుంటూ సంక్రాంతి ముగ్గుల లోపల కూడా మరి మనందరూ ఈ మహిళలందరూ కూడా రాబోయే రోజుల లోపల మరి రాష్ట్ర స్థాయి లోపల కానీ, జిల్లా స్థాయి లోపల కానీ, మండల స్థాయి లోపల కానీ మరి బహుమతులు గెలుచుకున్నందుకు వారిని ప్రోత్సహించేటువంటి కార్యక్రమం తీసుకొని చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి ప్రతి మహిళా సోదరిమణికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మిత్రులందరికీ, అదేవిధంగా గ్రామం నుంచి తరలివచ్చినటువంటి యువకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ,
ఈరోజు నూకలమర్రిలో ఘనంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వచ్చిన సుంది అందరూ రైతులు కానీ అక్క చెల్లెళ్ళు కానీ అందరూ సంతోషంగా ఉన్నారని అనిపిస్తుంది. అందుకు ఇదే విధంగా ప్రతి సంక్రాంతికి ఇదే జరుపుకోవాలని, ఇప్పుడు గెలిచినా ఓడినా అందరూ బాధపడకుండా, గెలిచిన వాళ్ళు సంతోషపడకుండా అందరూ సంతోషంగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ ముగ్గుల పోటీలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా సంక్రాంతి ఇట్లనే జరుపుకోవాలి. రైతులు పాడి పంటలు సక్రమం పండాలని కోరుకుంటూ ఆ రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి ఫస్ట్ ప్రైజు అర్చనకు ఇవ్వవలసిందిగా మరి ఏఎంసీ చైర్మన్ గారిని మరి కోరనైనది. వారికి చప్పట్లతో ఘనస్వాగతం తెలపవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఊరడి కవిత.